వరం జయంతిని పురస్కరించుకుని నగరంలోని అందవరపు వరాహ నరసింహం హైస్కూల్లో ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి శ్రీకాకుళం ఎమ్మెల్యే గొండు శంకర్ బుధవారం నివాళులర్పించారు. అనంతరం 7 రోడ్ల జంక్షన్లో వరం విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం నిర్వహించిన సభలో ఆయన మాట్లాడుతూ మనం చేసిన సేవలే చరిత్రలో చిరకాలం నిలిచిపోతాయి అనటానికి వరం జీవితమే నిదర్శనమని చెప్పారు. ఆయన మంచితనం, నడవడిక, ప్రవర్తనతో కళింగ కోమటి జాతికి జాతీయ, రాష్ట్ర స్థాయిలో కీర్తిని, ఖ్యాతిని తెచ్చిపెట్టారని కొనియాడారు. అనంతరం సీఎం చంద్రబాబు మానస పుత్రిక అన్నా క్యాంటీన్కు వరం కుటుంబం 3 లక్షల రూపాయల చెక్కును ఎమ్మెల్యే శంకర్కు అందజేశారు. అదేవిధంగా నిరుపేదల జీవనోపాధి కోసం 15 తోపుడు బండ్లను వారికి అందించారు. మున్సిపల్ మాజీ చైర్పర్సన్ పైడిశెట్టి జయంతి తొలి ఉపన్యాసం చేస్తూ తన తండ్రి ఆశయ సాధనకు తాము కృషి చేస్తామని చెప్పారు. ఈ కార్యక్రమంలో కళింగ కోమటి సంఘం రాష్ట్ర అధ్యక్షులు బోయిన గోవిందరాజులు, టీడీపీ నాయకులు కోరాడ హరగోపాల్, జామి భీమశంకరం, పిఎంజే బాబు, పాడ్రంకి శంకర్, పివి రమణ, కోర్ను ప్రతాప్, అంబటి లక్ష్మీరాజ్యం, అరవల రవీంద్ర, మాదారపు వెంకటేష్, మెండా దాసునాయుడు, విభూది సూరిబాబు, కరగాన భాస్కర్, రాము, నాగేంద్ర యాదవ్, కెల్లా కొండలరావు, సిరిపురపు హరి, అర్జున్, జనసేన నాయకులు కోరాడ సర్వేశ్వరరావు, బీజేపీ నాయకులు పైడి వేణుగోపాలం, పైడి రాజారావు, వరం కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
ఉన్నాయో, వారి ఆలోచనలు ఏవైతే ఉన్నాయో, వారి స్ఫూర్తి, వాటన్నిటికీ కూడా ఒక కార్యరూపం దాల్చడానికి మేము గడిచినటువంటి 4 సంవత్సరాల్లో నాన్నగారు 2020లో కాలం చేశారు. కాలం చేసిన తదుపరి గడిచినటువంటి సంవత్సరాల్లో చాలా కార్యక్రమాలు ఆయన పేరున వరం చారిటబుల్ ట్రస్ట్ అని ఒక చారిటబుల్ సంస్థ ఏర్పాటు చేసి మొదటి సంవత్సరం మరి రెడ్ క్రాస్ సంస్థ నిర్వహణలో ఒక అంబులెన్స్ ని వరం చారిటబుల్ ట్రస్ట్ తరపున మేము డొనేట్ చేయడం జరిగింది. అలాగే చాలా మంది ఫిజికల్ ఛాలెంజ్, ఫిజికల్ హ్యాండిక్యాప్ ఉన్నటువంటి చాలా మందికి మన పట్టణంలో, మన నియోజకవర్గంలో, మన జిల్లాలో చాలా మందికి సాయం చేయాలని కృత్రిమ అవయవాలు, అలాగే వీల్ చైర్స్, ట్రై సైకిల్స్ కూడా ఇవ్వడం జరిగింది. రెండో సంవత్సరంలో పెద్ద ఎత్తున ఒక బ్లడ్ క్యాంప్ ని ఏర్పాటు చేసి చాలా మందికి రెడ్ క్రాస్ కూడా సాయం చేయడానికి చాలా బ్లడ్ కూడా కలెక్ట్ చేయడం జరిగింది. మూడో సంవత్సరంలో కూడా ఈ తోపుడు బళ్ళు చిన్న వ్యాపారస్తులు, చిన్న చిన్న వీధుల్లో చిన్న స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలని, వాళ్ళు గౌరవంగా జీవించాలనే ఉద్దేశంతో తోపుడు బళ్ళు ఒక 20 వరకు కూడా మన పట్టణ పరిధిలో ఉన్నటువంటి చాలా మందికి మనం పంచి వాళ్ళ జీవనోపాధి, స్వయం జీవనోపాధి కల్పించుకోవడానికి వారికి ఒక అవకాశం దొరుకుతుందని ఆ రకంగా ఆలోచన చేశాము. చాలా మంది నాన్నగారికి వరం ఆటో సెంటర్ ఉంది కాబట్టి చాలా మంది మెకానిక్ సోదరులకి కూడా ఆ సంవత్సరంలో ఒక సమావేశంలో ఏర్పాటు చేసి వాళ్ళందరికీ ఒక దగ్గరికి చేర్చి వాళ్ళందరికీ వస్త్రాలు కూడా ఇవ్వడం జరిగింది. వాళ్ళందరితో చాలాసేపు మాట్లాడడం జరిగింది. ఈ సంవత్సరం కూడా గడిచినటువంటి గత సంవత్సరంలో చేసిన ఈ తోపుడు బళ్ళు వితరణ ఏదైతే ఉందో దాని తాలూకా అవసరం ఇంకా ఉంది అని ఈ సంవత్సరం ఇంకొక 15 తోపుడు బళ్ళు ఇవ్వాలని ఆలోచన ఈ సంవత్సరం కూడా చేశాము. అలాగే మన గౌరవ ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారి మానసపుత్రిక అయినటువంటి అన్నా క్యాంటీన్ ఆయన చాలా గౌరవంగా చేస్తున్నటువంటి ఈ కార్యక్రమం, పేదవాళ్ళకి తక్కువ డబ్బులతో 5 రూపాయలతో ఉదయం టిఫిన్, మధ్యాహ్నం భోజనం, రాత్రి భోజనం కూడా మరి ఆ కార్యక్రమంతో కోఆర్డినేట్ చేసుకుని 3 రోజులు టిఫిన్, భోజనం, రాత్రి భోజనం కూడా ఏర్పాటు చేయడానికి మరి మా సంస్థ ద్వారా ఈ జిల్లాలో ఎన్ని క్యాంటీన్ అన్నా క్యాంటీన్లో ఉన్నాయి అన్నిటికీ కూడా డొనేట్ చేస్తూ 3 లక్షల రూపాయలు ఇవాళ మేము డొనేట్ కూడా చేస్తున్నాం వరం చారిటబుల్ ట్రస్ట్ తరఫున గౌరవ శాసనసభ్యులు గారి ఆధ్వర్యంలో. మరి అన్ని కార్యక్రమాలు చేస్తున్నాం, అన్నిట్లో మీరు భాగస్వామ్యం అవుతున్నారు. ప్రతి సంవత్సరం మీరు వచ్చి మీ ఆశీర్వాదం ఇస్తున్నారు. భవిష్యత్తులో కూడా మీ ఆశీర్వాదం, మీ తాలూకా సహాయ సహకారాలు, మీ తాలూకా ఆలోచనలు మాతో ఎప్పుడు కూడా షేర్ చేసుకొని మేము మంచి మార్గంలో నడిచేటట్టు మమ్మల్ని అందరినీ కూడా గైడ్ చేస్తూ నాన్నగారు స్నేహితులు, నాన్నగారు అభిమానులు, నాన్నగారు శ్రేయోభిలాషులు మాకు కూడా ఆశీర్వదించడానికి వచ్చినటువంటి ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరికి కూడా మళ్ళీ పేరు పేరున నా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
చేసినటువంటి వ్యాపారవేత్తలకు అందరికి కూడా, అలాగే మీడియా మిత్రులకు పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. నాకు ప్రత్యక్షంగా వరం గారితో జస్ట్ పరిచయం తప్పితే కానీ ఆయనతో పొలిటికల్ జర్నీ కానీ బిజినెస్ పరంగా ఎటువంటి ఇది లేకపోయినప్పుడు కూడా చిన్నప్పటి నుండి కూడా ఆయన గురించి మనం విన్నాం. ఒకటైతే శ్రీకాకుళం పట్టణంలో ఒక కొత్త రాజకీయ వరవడి సృష్టించి ఆయనకంటూ ఒక బ్రాండ్ తెచ్చుకున్నటువంటి వరం గారు రాజకీయంలో శ్రీకాకుళం మున్సిపల్ చైర్మన్ గా కానీ, అలాగే రాష్ట్ర స్థాయిలో, అలాగే జాతీయ స్థాయి నాయకులతో ఆయన నెరపిన స్నేహం నాకు ఎర్రన్నాయుడు గారితో పాటు ఆయన వస్తున్నప్పుడు నాకు 9 ఆ టైంలో నాకు బాగా తెలుసు. అలాగే ఆయనకి పెద్ద పెద్ద నాయకులు రోసయ్య గారు లాంటి ముఖ్యమంత్రులతో కూడా మంచి సంబంధాలు నెరిపి శ్రీకాకుళం పట్టణాన్ని అభివృద్ధి చేయడానికి ఆయన తన వంతు కృషి చేస్తూ, అలాగే ఎన్నో సేవా కార్యక్రమాలు చేసి వారి కుటుంబంకి ఆయనకి మంచి పేరు తెచ్చారు. అలాగే ఏ షాపు ఓపెన్ చేసిన నేను చాలా సందర్భాలు, ఈవెన్ ఆయన పదవిలో లేనప్పుడు కూడా నేను అబ్జర్వ్ చేశాను. తెలుగుదేశంలో ఆయన ఉన్నప్పుడు కానీ, ఏ ప్రభుత్వంలో ఉన్నా, అపోజిషన్లో ఉన్నా, ఏ షాప్ ఓపెన్ చేసినా ఫస్ట్ ఆయన వచ్చి ముందు ఓపెన్ చేసిన తర్వాత ఎమ్మెల్యేలు కానీ ఎవరైనా వచ్చి చేసేవాళ్ళు. ముహూర్తం ఆయన చేతుల మీద చేసేవాళ్ళు. నేను చాలా దగ్గరలో అబ్జర్వ్ చేశాను. అంటే ఆయన చేతి రాసి అంత బాగుంటుందని. సో అలాంటి మహోన్నతమైన వ్యక్తి యొక్క జయంతి కార్యక్రమంలో ఈరోజు పాల్గొనడం నాకు చాలా ఆనందం. అలాగే ఇంకొక మాట అయితే చెప్పక తప్పదు. కళింగ కోమట్లకి జాతీయ స్థాయిలో కానీ రాష్ట్ర స్థాయిలో కానీ ఒక ప్రత్యేకమైన గుర్తింపు తెచ్చారంటే నో డౌట్ అందులో వరం గారి యొక్క పాత్ర, వరం గారే అనేది నేను చెప్పక తప్పదు. ఎందుకంటే రాష్ట్ర స్థాయిలో రోసయ్య గారు కానీ, టీజీ వెంకటేష్ గారు పెద్ద నాయకులతో కూడా మంచి స్నేహం నెరపి ఒక గుర్తింపు తీసుకొచ్చారు. సో అలాగే ఈ రోజు వారి కుటుంబ సభ్యులు కూడా ఆయన ఆశయాలకు అనుగుణంగా ఎన్నో సేవా కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్తూ అదే డిసిప్లిన్గా క్రమశిక్షణగా ముందుకు వెళ్తూ ఆయన వాళ్ళు నడుస్తున్నారు కనుక వారికి హృదయపూర్వకంగా నా యొక్క సపోర్ట్ ఎప్పుడు ఉంటుందని తెలియజేసుకుంటూ, ఈ సందర్భంగా వారు అన్నా క్యాంటీన్కి నారా చంద్రబాబు నాయుడు గారు, ముఖ్యమంత్రి వర్యులైనటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు మానసిక పుత్రైన అన్నా క్యాంటీన్కి 3 లక్షల రూపాయలు ఈ సందర్భంగా డొనేషన్ ఇవ్వడం వారిని అభినందిస్తూ, అలాగే ఏదైతే పేదవారు పట్టణంలో తోపుడు బళ్ళతో వర్తకం చేసుకునే వారికి ఒక 15 మందికి ఈ రోజు ఈ తోపుడు బళ్ళు కూడా వారికి బహుకరణిస్తున్నారు. ఈ సందర్భంగా వారి కుటుంబంకి నేను మరొకసారి పూర్తి సహాయ సహకారాలు అందిస్తాను. మీరు ఇలాంటి కార్యక్రమాలు మున్ముందు మరిన్ని పెంచి అలాగే ఈ పట్టణ నియోజకవర్గ ప్రజలకు, జిల్లా ప్రజలకు కూడా ఉపయోగపడేటట్టు మీరు ముందుకు వెళ్ళాలని, పెద్ద ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని, పెద్ద ఆయనగా పిలువబడి వరం గారికి ఆత్మ శాంతి చేకూర్చాలని నేను కోరుకుంటూ ఈ రోజు.